V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సిద్దిపేటలో జరుగుతున్నటువంటి అవినీతి ఏ రకంగా మారిందనేది మీకు వివరించడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఈ చెరువుల పూడికతోని మిషన్ భగీరథ అనే మిషన్ కాకతీయ అనే ఒక ప్రోగ్రాం పెట్టి భూగర్భ జలాలను పెంచడానికి మిషన్ కాకతీయ ప్రోగ్రాంలు పెట్టి కాళేశ్వరం ద్వారా నీళ్లు తీసుకొచ్చి చెరువులను అనుసంధానం చేసి వ్యవసాయ రైతులకు వ్యవసాయ పంటలకు నీరు అందించే కార్యక్రమం చేపట్టిండు. కానీ ఈరోజు అది ఏ విధంగా మారుతుందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ నాయకులు మరి పెద్ద పెద్ద లీడర్ల పేర్లు చెప్పుకొని ఆ ఉన్న చెరువులను ఉన్న కుంటలను ఇష్టానురీతిగా తవ్వి మట్టిని అమ్ముకొని వాళ్ళ పబ్బం గడుపుతున్న తీరు ఈరోజు జరుగుతూ ఉంది. ఈరోజు నిన్న గత 2-3 రోజుల నుంచి సిద్దిపేటలో మరి అధికారులు మరి కళ్ళు మూసుకున్నారా, లేకపోతే ఈ సిద్దిపేట ఇన్ఛార్జి మంత్రులు సిద్దిపేట జిల్లా మంత్రులు కళ్ళు మూసుకున్నారా అనేది, ఈ సిద్దిపేటకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మరి కాంగ్రెస్ నాయకులు కళ్ళు మూసుకున్నారా అనేది అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే 7వ వార్డు సిద్దిపేటలో గణపతి కుంట అనేది చాలా ఏళ్ళ నుంచి అది ఒక చెరువు, గణపతి కుంట అనేది అది దాదాపుగా 8 ఎకరాల చిల్లర, 8 నుంచి 9 ఎకరాల మధ్యలో దాని విస్తీర్ణం ఉంటుంది. గతంలో అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ ముత్యాల శ్రీదేవి బుచ్చిరెడ్డి గారు అక్కడ ఒక నలుగురు ఐదుగురు దగ్గర డబ్బులు తీసుకొని అక్కడ చిన్న చిన్న రూములు ఏర్పాటు చేస్తే మా కౌన్సిల్లో కౌన్సిలర్లు అందరం కలిసి చైర్మన్ గారి అధ్యక్షతన దాన్ని తీర్మానం చేసి అక్కడ వెళ్ళి అక్కడ విజిట్ చేసి అప్పుడు ఇరిగేషన్ అధికారులను పిలిపించి సంబంధిత రెవెన్యూ అధికారులను పిలిపించి ఆ రూములు తీసివేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు ఆ రూమ్ల దగ్గర డబ్బులు తీసుకొని అక్కడ చిన్న చిన్న దాదాపుగా ఒక ఎకరం వరకు ఆయన కబ్జా చేయడం జరిగింది. ఇదే ముత్యాల బుచ్చిరెడ్డి అధికార ప్రతినిధి, కాంగ్రెస్ అధికార బుచ్చిరెడ్డి వసూలు రెడ్డి ఆయన పేరు. ఇప్పుడు వసూళ్ళకి ఎగబడుతుండు, ఇష్టానురీతిగా వసూళ్ళకి ఎగబడి నల్లిగా వండుకుంటా ఆయన చేసే పని చేసుకుంటూనే పోతుండు. ఇప్పుడు పిల్లి ఎవరు తెలియకుండా పాలు తాగుతుంది అన్నాడు, కానీ పాలు తాగుతూనే ఉన్నాడు. అందరు ఆయన ఏమేమి అక్రమాలు చేస్తున్నాడో సిద్దిపేట ప్రజలందరూ కూడా, వార్డు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గత 2 రోజులుగా ఆ గణపతి కుంటను ఇష్టానురీతిగా ఆయన సొంత బండ్లు పెట్టి టిప్పర్లతోని ఇష్టానురీతిగా మరి తవ్వుకుంటూ మట్టిని ఇట్లా ప్రైవేట్ ప్లాట్లలో అమ్మడం జరుగుతుంది. ప్రైవేట్ ప్లాట్లలో మొత్తం ఇష్టానురీతిగా 2000 రూపాయల టిప్పరు అమ్మడం జరుగుతుంది. ఇగో చూడండి ఏ రీతిగా అతను ఇష్టానురీతిగా కూడా ఎలా తవ్వుతున్నాడో మీరు అందరూ కూడా అబ్జర్వ్ చేయండి. ఇది ప్రజలకు తెలవాలి, ఎటు పోతుంది సిద్దిపేట అభివృద్ధి అనేది, ఎటు పోతుంది అనేది ప్రజలకు కూడా తెలవాలి.
2 రోజులుగా నిరంతరంగా ఇష్టం ఉన్నట్టు తవ్వుకుంటూ ఒక ట్రిప్పుకు 2000 రూపాయల లెక్కన అమ్ముకుంటూ, మరి ఇందులో ఏమైనా అడిగితే అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే ఎవరైనా అడిగితే మా రేవంత్ రెడ్డి మాకు బావైతాడు ముఖ్యమంత్రి వరుసకు, మా గజ్వెల్ నర్సారెడ్డి అన్న మాకు మామైతాడు, మా పొన్నం ప్రభాకర్ నాకు గ్లాస్మెంటు, మా ఇంటికి వచ్చి మంద అయిపోయిండు, అన్నం తినిపోయిండు, నన్ను ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి ఇష్టారీతిగా మాట్లాడుకుంటూ ఆ బుచ్చిరెడ్డి అనే ఆగడాలు ఇలా ఇంతకు దిగజారినాయి. చెరువులో మట్టి తీస్తే, చెరువులో మట్టి తీస్తూ ఆ చుట్టుపోసి చెరువు కట్టకు ఉపయోగించుకోవాలి. కానీ ఆల్రెడీ మనం గతంలోనే మా మున్సిపల్ చైర్మన్ గారు కానీ మా హరీష్ అన్న కానీ గతంలో దానికి ఒక 25 లక్షలు శాంక్షన్ చేసి, అప్పుడు లాస్ట్ మన తెలంగాణ ప్రభుత్వంలో 25 లక్షలు శాంక్షన్ చేస్తే ఆ కట్ట అనేది మరమ్మతులు చేయడం జరిగింది. ఆ తూము కూడా కొత్తగా కట్టడం జరిగింది. కానీ ఈరోజు వీళ్ళు వచ్చిన తర్వాత మట్టిని యథేచ్ఛగా అమ్ముకుంటూ రోజుకు అతను 2 లక్షల రూపాయలు సంపాదించుకుంటూ ఆయన పబ్బం గడుపుకుంటున్నాడు. ఎందుకు చదువుతున్నావంటే ఈ కారణాలు, నాకు అండదండలు ఉన్నాయి, మంత్రుల అండదండలు ఉన్నాయి, మాకు ఇటు పోతే పొన్నం ప్రభాకర్ అండదండ ఉంది, ఇటు పోతే మాకు నర్సిరెడ్డి అండదండ ఉంది. ఇటువంటి దొంగలనా మీరు ఎంకరేజ్ చేసేది? ఇటువంటి దొంగలనా మీరు వాళ్ళను ఎంకరేజ్ చేసి సిద్దిపేటకు కాంగ్రెస్ ప్రతినిధిగా పెట్టి ఇట్లా వసూలు చేసుకో, మాకింత ఇయ్యు, నువ్వింత తీసుకో అను. బుచ్చిరెడ్డి ఆగడాలు చాలా మితిమీరుతున్నాయి. మరి ఇదంతా కలెక్టర్ గారికి కనిపిస్తలేదా, లేకపోతే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ కనిపిస్తలేదా, లేకపోతే ఆ ఇరిగేషన్ అధికారులకు కనిపిస్తలేదా అని చెప్పేసి మా బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ 8 ఎకరాల విస్తీర్ణంలో చుట్టూ మట్టి పోసుకుంటూ అక్కడి ప్రజలకు వాకింగ్ ట్రాక్ చేయాలి తప్ప ఇక్కడున్న మట్టిని తీసుకుపోయి నువ్వు బయట అమ్ముకోవడేమైంది? అసలు నీకు ఆ హక్కేముంది? అసలు రైతుల పేర్లు చెప్పుకుంటా పాస్బుక్లు ఉన్నాయి, రైతుల పొలాలలో పోస్తున్నామని చెప్పేసి రైతుల పేర్లు చెప్పుకుంటా ఆయనే దొంగతనంగా వేరే దగ్గర అమ్ముకుంటున్నాడు. అసలు వీళ్ళకి ఏం పని? చెరువు దగ్గర కాంగ్రెస్ నాయకులకు ఏం పని? అధికారం ఉంది కదా అని చెప్పేసి అడ్డదిడ్డంగా ఇట్లా చెరువులు తవ్వుకుంటూ పోతే ఎవరు చూస్తూ ఊరుకుంటారని చెప్పేసి వీళ్ళ ధీమానా, లేకపోతే ప్రజలు నన్ను ఏమి చేయలేరని చెప్పేసి మాకు మంత్రుల సపోర్ట్ ఉందని చెప్పేసి వీళ్ళ ధీమానా, లేకపోతే మాకు మైనంపల్లి హనుమంతరావు మాకు దగ్గర ఆయన చూసుకుంటాడు ఏది చేసినా సిద్దిపేటలో అని చెప్పేసి ఆయన అనుకుంటాడా, లేకపోతే అధికారులు కూడా ఏకపక్షంగా వ్యవహరించవద్దు ఈ విషయంలో. అధికారం ఎవరికి సొంతం కాదు, మాకు కూడా అవకాశం వస్తుంది, మాకు కూడా ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడు మీరు చేసే తప్పులన్నింటిని కూడా మేము బహిర్గతం చేస్తాం, అప్పుడు దానికి అందరూ కూడా శిక్ష పడాల్సిందే. మేము దయచేసి అధికారులకు కూడా ఒకటే చెప్తున్నాము, రెవెన్యూకి కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కానీ మీరు ఎవరు కూడా ఒత్తిడికి గురి కావద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం నాయకుల ఒత్తిడికి మీరు గురి కావద్దు. మీ డ్యూటీ మీరు చేయండి, చెరువులను కాపాడండి, చెరువులను కాపాడి ఆ నీళ్లను భూగర్భ జలాలను పెంచండి దయచేసి. అంత మైనింగ్ అంత డేలో పట్ట పగటిల్ని కూడా అతను లారీలలో మట్టి తీసుకుపోయి ఎక్కడో పోస్తూ ఉంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారు అసలు?
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తుర్రు? వ్యవసాయ భూములకు కాకుండా ఇటుకే బట్టీలకు ప్రైవేట్ ప్లాట్లలో వాళ్ళు మట్టిని ఇష్టారీతిగా తరలిస్తుంటే ఏం చేస్తున్నారు? మేము బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున చెప్తా ఉన్నాం, ఒక గుంటెడు జాగ కూడా కబ్జా కానీయం గణపతి గుంటలో. మీరు ఇప్పుడు అక్కడ చూస్తే, మీరు వెళ్ళి చూసినా కానీ అతను తొవ్వేది ఒక దగ్గర ఉంది, రూమ్లో ఒక దగ్గర కట్టిపించిండు. 8 ఎకరాల విస్తరణ మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ను, రెవెన్యూ డిపార్ట్మెంట్ను, మేము కలెక్టర్ గారిని మేము కోరుతా ఉన్నాం. ఆ గణపతి కుంటలో తవ్విన మట్టిని అక్కడే కట్టరాగా ఏర్పాటు చేసి ఆ గణపతి కుంట మీరు వచ్చి మంచిగా వచ్చి సిద్దిపేటలో ఆగిపోయిన అభివృద్ధిని పరిశీలించి మీరు రండి, మేము మీ వెంట వస్తాం. మీ వెంట వచ్చి ఈ ఆగిపోయిన అభివృద్ధి పనులకు మీరు నిధులు మంజూరు చేయండి దయచేసి. మీకు ధన్యవాదాలు తెలుపుతాం మా సిద్దిపేట ప్రజల తరపున. సంగారెడ్డిలో మీరు నిన్న మొన్న చూసినట్టు ఉంటే ఆ కరెంటు పోయి గవర్నమెంట్ హాస్పిటల్లో కరెంటు పోయి వీధి దీపాల ఏది ఆ టార్చ్ లైట్లల్లో పేషెంట్లు ఎంత నరకం అనుభవిస్తున్నారు. ఇప్పుడు కరోనా అనేది దాదాపుగా పెరుగుతూ పోతుంది. కరోనా వస్తుంది. అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రికి ఉన్నటువంటి గత ప్రభుత్వంలో మన హరీష్ అన్న ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు, ముందు జాగ్రత్తలు ఎన్ని తీసుకున్నాడు. ఎంతోమందికి ప్రజలకు ఆయనే ఇట్లా కరోనా అకస్మాత్తుగా వస్తే కేసులు పెరుగుతుంటే మనం తట్టుకోవాలని చెప్పేసి ఎన్నో కిట్లు తీసుకుని వచ్చి గవర్నమెంట్ సపరేట్గా ఒక పాత గవర్నమెంట్ హాస్పిటల్ని ఓన్లీ కరోనా వార్డుగానే పెట్టేసి ఐసోలేషన్లు పెట్టేసి దానికి సంబంధించిన ఆక్సిజన్ సిలిండర్లు అవన్నీ కూడా సమకూర్చిండు. ఇప్పుడు ఎక్కడున్నావు అసలు నువ్వు ఏం పట్టించుకుంటున్నావు దామోదర నరసింహ? నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి మీరు ఓన్లీ అసలు సిద్దిపేటకు ఏనాడైనా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఒక రివ్యూ మీటింగ్ అన్న పెట్టినవా? నువ్వు మన సిద్దిపేట జిల్లా మంత్రిగా ఉండి పొన్నం ప్రభాకర్ నువ్వు ఏనాడైనా సిద్దిపేట మున్సిపాలిటీని సందర్శించినవా? సిద్దిపేటను సందర్శించినవా? ఇలా చూడండి, బీజేపీ నుంచి ఎంపీగా రఘునందన్ రావు గెలిచిండు, ఆయనే పట్టిలేదు. ఆయనకు సిద్దిపేట జిల్లా అంటే అసలే పట్టిలేదు. ఆయన ఏదో కేసులు వాదించుకుంటా నేను డబ్బులు సంపాదించుకుంటే సరిపోతుందని ఆయన హైదరాబాదే తిరుగుతున్నాడు. ఇక ఆయన జిల్లా ఎంపీ అని మర్చిపోయిండు. ఆయన జిల్లా, నేను సిద్దిపేట జిల్లా ఎంపీ, ఆయన మెదక్ జిల్లా ఎంపీ అని మర్చిపోయిండు. ఆయన కనీసం అయినా కూడా ఏదో వస్తుండు, యాత్రలు చేస్తుండు, స్పీచ్లు దంచి కొడుతుండు, కథం పోతుండు. మరి సిద్దిపేట అభివృద్ధిని ఎవరు పట్టించుకోవాలి? సిద్దిపేట అభివృద్ధి మీకు జిల్లా ఎంపీకి పట్టిరాదు, మరి జిల్లా కాంగ్రెస్ మంత్రులకు పట్టిరాదు, మరి ఎవరు పట్టించుకోవాలి దీన్ని? మీరు ఆలోచన చేయాలి దయచేసి. మాట్లాడి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఏదో అంటున్నారు, ఇక మా కౌన్సిలర్లలో మేము ఎప్పటికైనా కానీ ఒకే దిక్కుంటాం, మాకు ఈ హరీష్ అన్న నాయకత్వంలోనే పనిచేస్తాం తప్ప మేము వేరే నాయకత్వంలో పనిచేయం. మేము ఓడినా గెలిచినా, మాకు టికెట్ వచ్చినా రాకున్నా, మేము గౌరవ ఎమ్మెల్యే సిద్దిపేట శాసనసభ హరీష్ అన్నతోనే ఉంటాం తప్ప మీలాగా ప్రభుత్వం మారుతోనే అటుపక్క ప్రభుత్వం మళ్ళీ వస్తే ప్రభుత్వాలు ఎటుంటే అటుపక్క పోయి మేము కాళ్ళొత్తాం. యా సాగి ఆనంద్ మాట్లాడితే నవ్వొస్తుంది. ఆయన మమ్మల్ని అంటున్నాడు, యా హరీష్ రావు సార్ దగ్గరనే తొత్తులుగా ఉండేటోళ్ళకు లేకపోతే చైర్మన్ దగ్గర ఉండి కాళ్ళు ఒత్తేటోళ్ళకే పనులు జరుగుతాయని.
సాగి ఆనంద్ గారు, నేను మీకు ఇప్పుడు ఈ గతంలో చాలాసార్లు చెప్పినా ఇప్పుడు కూడా మీకు చెప్తున్నా, ప్రజల కోసం మేము ఎవరి కాళ్ళన పట్టుకుంటాం, ప్రజలకు పని చేయడం కోసం మేము ఎవరి కాళ్ళన పట్టుకుంటాం, ఎవరి గదవలన పట్టుకుంటాం. అది మా నేచర్. నువ్వేం చేస్తున్నావు? ఇలా ప్రభుత్వం మారిందని చెప్పేసి పోయి హనుమంతరావు దగ్గరనో మీ జిల్లా పొన్నం ప్రభాకర్ దగ్గరనో చేతులు కట్టుకొని వంగి వంగి దండాలు పెడతలేవా నువ్వు? నువ్వు దొంగవు. నీకు కరోనా టైంలో గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు లేకపోతే నీకు ప్రాణమే లేదని చెప్పేసి నువ్వే అంటే ప్రెస్ మీట్లా. మొన్ననేమో ప్రెస్ మీట్ పెట్టి, కాంగ్రెస్ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి నాకు కరోనా టైంలో ఎవరు నన్ను ఆదుకోలేదని చెప్పి నువ్వు. నీ వీడియోలు రెండు కూడా మేము ఇప్పుడు ప్రెస్ వాళ్ళకి రిలీజ్ చేస్తున్నాం. ఆయన అన్నది కూడా మీరు ఒకసారి వినండి. టైంలో ఆదుకున్నటువంటి మహానాయకుడు, గొప్ప నాయకుడు మా హరీష్ అన్న నాకు ప్రాణభిక్ష పెట్టిండని చెప్పేసి నువ్వే అన్నావు. మరి నీది మోరా నోరా? అది నోరా మోరా? రాజకీయాలు పదవులు శాశ్వతం కాదు. ఏ వ్యక్తి అయితే పనిచేసిండో కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి, కొద్దిగానన్నా ఆత్మ కనీసం వాళ్ళని తలుచుకోవాలి మనం. లేకున్నారు నన్ను ఎవరేం చేస్తారు అని చెప్పేసి నువ్వు విర్రవీగుతున్నావు, కానీ దానికి కాలమే సమాధానం చెప్తుంది, ప్రజలే సమాధానం చెప్తారు. ఇవాళ మరి ఈ మన బుచ్చిరెడ్డి గారు కూడా ఎగ్జిబిషన్ దగ్గర ఇష్టం వచ్చినట్టు డబ్బులు వసూలు చేయడం, కొత్తగా వాటి ఎగ్జిబిషన్ డబ్బులు వసూలు చేయడం, బెదిరియడం, అక్కడ డిగ్రీ కాలేజ్ దగ్గర ఫుట్పాత్ల మీద పెట్టుకున్నటువంటి ఆ షాపుల దగ్గర డైలీ 500 కలెక్ట్ చేస్తుండండి. డైలీ ఒక 500. ఈయన పని అదే పని. ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే 2 ఓట్లు రాలేవు. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కౌన్సిలర్ అయ్యి ఆయన ఇలా పార్టీ మారి దొంగతనంగా, అంటే ఆయనకి ఏంది, ప్రజలకు సేవ ముఖ్యం కాదు, ఆయనకు ప్రభుత్వంలో ఉండి నేను పైసలు సంపాదించుకోవాలి, ఏ రకంగానైనా నేను పైసలు సంపాదించుకోవాలి, నాకు ప్రభుత్వాలతో సంబంధం లేదు అనేది ఆయన నైజాం. ఆనంద్, ఈ బుచ్చిరెడ్డి మీలాంటి వాళ్ళు పోయిర్రో మాకు స్క్రాపు చెత్త పోయింది, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయిన చెత్త మీరంతా. ఈ గణపతి కుంట బ్యూటిఫికేషన్కు మేము మా కౌన్సిల్ తరఫున తీర్మానం చేసి కలెక్టర్ గారికి పంపిస్తాము. దయచేసి నేను కలెక్టర్ గారిని, జిల్లా కలెక్టర్ మను చౌదరి గారిని నేను కోరుతా ఉన్నా, ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు సుమోటోగా తీసుకొని దీనిపైన ఎంక్వైరీ చేసి ఇందులో ఎవరెవరైతే వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఖచ్చితంగా వీళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నా. నేను ఒక్క రూపాయి కనుక డబుల్ బెడ్రూమ్లో వసూలు చేసినట్టు ఉంటే నేను నా పదవిని రాజీనామా చేసి నేను పక్క జరుగుతా. వాళ్ళ దగ్గర నేను ఎటువంటి శిక్షకైనా నేను రెడీ. కానీ నువ్వు చేసిన అక్రమాలు, దందాలు త్వరలో నేను వీడియోలతో సహా బయట పెడతా, ఆడియోలతో సహా బయట పెడతా. నీ బాధితులు సాకి ఆనంద్, నీ బాధితులు నా దగ్గరకు వస్తున్నారు, బుచ్చిరెడ్డి బాధితులు వస్తున్నారు. వీళ్ళందరినీ కూడా జమ చేసి కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి మీ పైన చట్టరీత్యా చర్యలు తీసుకునేటట్టు నేను చేస్తా. నువ్వు ఏమేమి సెటిల్మెంట్లు చేస్తున్నావో సాకి ఆనంద్ గారు అన్నీ కూడా మా దగ్గర రికార్డులతో సహా ఉన్నాయి. సందర్భం కాదు, సందర్భం అయినప్పుడు అవన్నీ కూడా బయట పెడతాం. ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి బయట పెడుతున్నాం. ఈ కుంటను ఇంకొకసారి కుంటలో నువ్వు అడుగు పెట్టినావు అనుకో, అదే కుంటలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రజలందరూ కలిసి నేను అదే కుంటలో బొంద పెడతారు. దయచేసి నువ్వు అక్కడి నుంచి తప్పుకొని అధికారుల పని అధికారులను చేయనీయాలి, నాయకుల పని నాయకులు చేయాలి. కాబట్టి అధికారులకు కూడా కాంగ్రెస్ నాయకుల ఒత్తిడికి గురి కాకుండా మీరు సిద్దిపేట అభివృద్ధికి తోడ్పడండి. ఈ కాంగ్రెస్ నాయకులకు చెప్తున్న సిద్దిపేట అభివృద్ధికి తోడ్పడండి, సిద్దిపేట ప్రజలకు సేవ చేయండి తప్ప ఇట్లాంటి అవినీతి పనులకు మీరు దూరంగా ఉండి ప్రజలకు నిత్యం సేవ చేయాలని కోరుకుంటూ, మీరు ఇంకొకసారి ఇలాంటి పనులు చేస్తే మేము బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఉపేక్షించేది లేదని చెప్పేసి ఇటువంటి పనులను మేము తీవ్రంగా ఖండిస్తూ ధన్యవాదాలు.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.